పద్నాలుగు నుండి నలభై సంవత్సరాల మధ్య గల యువతి యువకులకు వారి లక్ష్యాల సాధనకు అనుభవజ్ఞులచే దిశానిర్దేశం చేసేలా జేసీఐ సహకరిస్తుందని సభ్యులు zone vice presidents Chaitanya Vizag achievers president doctor Somasekhar, Chaitanyam conference director doctor Sheetal తెలిపారు. మే ఇరవై ఐదు సాయిప్రియ రిసార్ట్స్లో ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు జరిగే చైతన్యం రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమానికి సంబంధించిన వివరాలను వెల్లడించేందుకు విశాఖలోని ఒక హోటల్లో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దశాబ్ద కాలానికి పైగా జేసీఐ సామాజిక బాధ్యతతో వ్యక్తిత్వ సంస్థాగత అభివృద్ధితో పాటు వ్యాపార విస్తరణ అవకాశాలపై విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహిస్తూ అండగా నిలుస్తుందన్నారు. అదే క్రమంలో JCI zone four region C సభ్యులు సాధించిన విజయాలు, సాధించాల్సిన లక్ష్యాలు తదితర అంశాలపై ఈ నెల ఇరవై ఐదున చైతన్యం కాన్ఫరెన్స్లో చర్చిస్తామన్నారు. సామాజిక బాధ్యతతో ముందడుగు వేస్తున్న చైతన్యం విన్నర్స్కు బహుమతులను అందించి ప్రోత్సహిస్తామని తెలిపారు.
హలో, అందరికీ నమస్కారం అండి. నా పేరు చైతన్య, జేఎఫ్జి చైతన్య వసంతవాడ. నేను JCI India zone four region సికి జోన్ వైస్ ప్రెసిడెంట్. సో ఈరోజు మీ ముందుకు వచ్చిన కారణం ఏంటంటే, మేము మిడ్ ఇయర్ కాన్ఫరెన్స్ అని చెప్పేసి మే ఇరవై ఐదో తారీఖున సాయిప్రియ రిసార్ట్స్లో చేస్తున్నాము. సో దానికి జేసీఐ వైజాగ్ అచీవర్స్ అనే లోకల్ ఆర్గనైజేషన్ వాళ్ళు దాన్ని హోస్ట్ చేస్తున్నారు. సో ఈ మిడ్ ఇయర్ కాన్ఫరెన్స్లో ఏంటుంటుందంటే, ఈ ఇంతకాలం జనవరి నుంచి మే వరకు చేసిన కార్యక్రమాలు అన్నిటి గురించి మాట్లాడుకుంటాము. మా రీజన్లో పది లోకల్ ఆర్గనైజేషన్స్ ఉంటాయి. ఈ పది లోకల్ ఆర్గనైజేషన్స్ వాళ్ళు ఏం చేశారు, ట్రైనింగ్ విభాగంలో ఏం చేశారు, కమ్యూనిటీ డెవలప్మెంట్లో ఏం చేశారు, బిజినెస్లో ఏం చేశారు, పిఆర్ అండ్ మార్కెటింగ్ విధంగా ఏం చేశారు, బిజినెస్లో ఎంతవరకు ప్రోగ్రెస్ సాధించారు. సో ఈ వీటన్నిటి గురించి మాట్లాడుకుని ఎవరైతే బాగా ఎక్కువ కష్టపడ్డారో, ఎక్కువ ఎవరైతే మనకి ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారో వాళ్ళని రికగ్నైజ్ చేయడం, అవార్డ్స్ చేయడం, అవార్డింగ్ చేయడం ఇవన్నీ ఉంటాయి ఈ కార్యక్రమంలోని. ఇందులో వంద నుంచి నూట యాభై మంది జనాలు పాల్గొంటారండి. అంటే రకరకాల పీపుల్, ఈ నూట యాభై మంది నూట యాభై బిజినెస్లు ఉంటాయి వాళ్ళకి. సో ఇందులో ఏంటంటే వాళ్ళు నెట్వర్కింగ్ చేసుకోవచ్చు. ఇందులో వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఒక కొత్త నూట యాభై మంది కొత్త వాళ్ళని కలవడానికి అవకాశం ఉంటుంది. సో అది కాకుండా ఏంటంటే కొన్ని కల్చరల్ ప్రో పర్ఫార్మెన్సెస్ కూడా ఉంటాయి, క్లాసికల్ డ్యాన్సెస్ ఉంటాయి, స్కిట్స్ ఉంటాయి, డ్యాన్సెస్ ఉంటాయి. సో ఫన్ ఉంటుంది, అవార్డింగ్ ఉంటుంది, నెట్వర్కింగ్ ఉంటుంది. సో ఈ మిడ్ కాన్ అనేది ఏంటంటే మిడ్ ఇయర్ కాన్ఫరెన్స్ అంటామండి. సో దాన్ని మెంబర్స్ని ఫెలిసిటేట్ చేయడము, మాకు కొంతమంది గెస్ట్లు ఉంటారు, మా సీనియర్స్ వస్తారు, వాళ్ళు చెప్తారు ఇంకా ఇంకా లీడర్షిప్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా కొత్త వాళ్ళని ఎలా జాయిన్ చేయాలి, జేసీఐని ఇంకా ముందుకు ఎలా తీసుకెళ్ళాలి. సో వీటన్నిటి గురించి మాట్లాడుకునేది mid year conference. Thank you.
అండి, నేను జేఎఫ్ఎం డాక్టర్ శీతల్ మదాన్ ఈ చైతన్యం మిడ్కాన్కి కాన్ఫరెన్స్ డైరెక్టర్గా ఎన్నికపడ్డాను.
సో ఈ మిడ్ కాన్ఫరెన్స్ అందరూ చెప్పినట్లుగా మనం ఇక్కడ నెట్వర్కింగ్ చూస్తాము, ఫెలోషిప్ చూస్తాము, ఇంకా అవార్డ్స్ అది తీసుకున్న వాళ్ళని కూడా చూస్తుంటాము. సో ఈ ఇలాంటి ప్రోగ్రామ్కి, ఇలాంటి జేసీఐ ఆర్గనైజేషన్, లీడర్షిప్ ఆర్గనైజేషన్ కనుక నేను కోరుకునేది ఏమంటే, అందరూ పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లల్ని కొంచెం ఎంకరేజ్ చేసి ఫోర్టీన్ ఇయర్స్ నుండే ఈ ఆర్గనైజేషన్ జాయిన్ అవ్వచ్చు కనుక. ఈ మధ్యన ఎక్కువ క్రైమ్ రేట్స్ చూస్తున్నాము. సో అలాంటిది అవ్వకుండా, అలాంటి దాంట్లో పిల్లలు వెళ్ళకుండా ఉండాలి అంటే ఇలాంటి ఆర్గనైజేషన్ వైపు మీ పిల్లల్ని జాయిన్ చేయించి వాళ్ళు ఒక మంచి ఆ, దారిలో వెళ్ళాలి అనేది కోరుకుంటున్నాను. సో ఇలాంటి అడ్- ఆ, ఉన్న మిడ్ కాన్ఫరెన్స్కి మీరందరూ కూడా జాయిన్ అయ్యి మాతో పాటు మన మనలో ఉన్న బిజినెస్ మెన్ని కలవచ్చు, మన ఆర్గనైజేషన్ ఎలాంటి ప్రోగ్రామ్స్ చేస్తుంది అనేది కూడా చూడొచ్చు. మీ పిల్లల్ని కానీ మిమ్మల్ని మీ మిమ్మల్ని మీరు కానీ ఈ ఆర్గనైజేషన్ జాయిన్ అవ్వచ్చు. సో ఇంత చెప్తూ thank you.
నేను J F M doctor R S V Somasekhar, Vizag J C I Vizag Achievers president అండి. ఇప్పుడు ఈ ఇయర్ మిడ్కాన్ అంటే మనం జనవరి నుంచి మే వరకు జరిగిన ప్రోగ్రామ్స్ రిలేటెడ్ ఏవైతే ఆ, జరిగాయో వాటిని ఒక రికగ్నేషన్స్ని సెలబ్రేట్ చేసుకునే కాన్ఫరెన్స్ని ఈ సంవత్సరం J C I Vizag Achievers team host చేస్తుంది. అండ్ ఇది మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము. ఈ ఆపర్చునిటీ ఆల్మోస్ట్ రీజియన్ సిలో ఉన్న పది లాముల్లో మాకు రావడం అన్నది చాలా ఆనందకరం. ఈ ప్రోగ్రామ్ మనకి May twenty fifth morning ten నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు జరుగుతుంది. సో దీంట్లోని ఈ టెన్ లామ్స్ నుంచి different members almost one fifty మంది వరకు కూడా పార్టిసిపేట్ చేస్తారు. దీంట్లో వీళ్ళందరూ డిఫరెంట్ బిజినెస్ పీపుల్ అయి ఉండడం వల్ల ఈ మెయిన్ ఆర్గనైజేషన్, ఈ కాన్ఫరెన్స్ యొక్క మోటివ్ ఏంటి అంటే అందరూ కూడా ఒక ప్లేస్లో మీట్ అవ్వడం, గ్రీట్ అవ్వడం అండ్ వాళ్ళ ఐడియాస్, థాట్స్ షేర్ చేసుకోవడం అండ్ ఎవరి బిజినెస్ని వాళ్ళు ప్రమోట్ చేసుకోవడం అండ్ ఈ ఒకరికొకరు ఫ్రెండ్షిప్ వల్ల ఒకళ్ళ బిజినెస్ని ఒకళ్ళు ఇంకా మంచిగా రిఫరల్స్ ఇవ్వడం అండ్ కాంటాక్ట్స్ బిల్డప్ చేసుకోవడం. మాతో పాటు ఇంకా ఎంతోమంది ఈ ఆర్గనైజేషన్లోని ఇంకా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలని, ఈ కొత్త కొత్త మెంబర్స్ని కలవాలని, అందరూ కూడా వాళ్ళ బిజినెస్లో ఇంకా సక్సెస్ఫుల్ అవ్వాలని కోరుకుంటూ thank you.